ಇಲ್ಲ.
ఉమ్, హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu YouTube channel. నేను మీ సునీల్. ఇంక ఈరోజు ఇరవై ఆరవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం గురువారము. ఇంక మదనపల్లి డైలీ మార్కెట్ సంతలో కూరగాయ ధరలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి లేట్ చేయకుండా అయితే వీడియోలో వెళ్ళిపోదాం. ఇంక నిన్న రేట్లు ఈ రోజులో ఈరోజు రేట్లు కంపారిజన్ చేస్తే మీరు నిన్న వీడియో చూడకుండా ఉండి చూడండి, ఈరోజు కూడా చూడండి. మీరు ఎర్రగడ్డలు అయితే నూటికి ఐదు నాలుగు, ఆ, తెల్లగడ్డలు అయితే నూరు, నూట ఇరవై, నూట యాభై, ఉల్లగడ్డలు మనం ముప్పై నుండి నలభై రూపాయలు, అల్లము నలభై, డెబ్బై, ఎనభై కూడా వెళ్తుంది, క్వాలిటీ బట్టి ఉంది. చిన్నెరగడ్డలు అయితే కిలో యాభై రూపాయలు, మామిడికాయలు కిలో పది నుండి ఇరవై రూపాయలు, మిరపకాయలు ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు కిలో, వంకాయలు ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు రూపాయలు, క్వాలిటీ బట్టి ఉన్నాయి. తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు అట్లా. మిరపకాయలు ఇరవై ఐదు నుండి ముప్పై, ఇంకా వంకాయలు అయితే ఇరవై ఐదు ముప్పై, బీన్స్ యాభై నుండి అరవై ఐదు రూపాయలు, వైట్ బీన్స్ యాభై, గ్రీన్ బీన్స్ అరవై, అరవై ఐదు అలా వెళ్తున్నాయి. బెండకాయలు అయితే కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, కాకరకాయలు నలభై రూపాయలు, అలసంద యాభై నుండి అరవై రూపాయలు కిలో, మటికాయలు ముప్పై రూపాయలు కిలో, బీర్ అయితే పదహైదు నుండి ఇరవై రూపాయలు, అనప అయితే యాభై నుండి యాభై ఐదు రూపాయలు, మునక్కాయలు అరవై రూపాయలు, బజ్జీ మిరప ము- ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు కొంచెం పెరిగింది, ముల్లంగి ముప్పై నుండి నలభై రూపాయలు, చిక్కుడు నలభై నుండి యాభై రూపాయలు, క్యారెట్ ముప్పై నుండి నలభై రూపాయలు, కాలీఫ్లవర్ పువ్వు అయితే ఇరవై ఐదు రూపాయలు, క్యాబేజీ ఒకటి వచ్చి పదహైదు ఇరవై అలా ఉన్నాయి, బీట్రూట్ ముప్పై ఐదు నుండి నలభై రూపాయలు, కీర నలభై రూపాయలు, గుమ్మడి ఇరవై ఐదు రూపాయలు, క్యాప్సికమ్ ఇరవై రూ- నలభై రూపాయలు, దొండ నలభై, సొరకాయలు ఇరవై, సీమ వంకాయ ఇరవై, ఇంకా కూరాకు పుదీనా కొత్తిమీర అవంతా ఇరవై పైన అయితే ఉన్నాయి. నిన్న రేట్లే ఉన్నాయి. ఆ, అక్కడక్కడ ఒక రకము కూరగాయలు అయితే రేటు పెరిగింది.